ఒక కత్తి పని చేసాము చూడండి.
పోలీసులు వచ్చారా? పోలీసులు వచ్చారా?
ఈ కోలాటం గురించి అయితే నిన్నటి వీడియోలో లాస్ట్లో వేస్తాను, లాస్ట్లో వేస్తాను అని చెప్పాను కదా, కాపీరైట్ అయితే పడింది. వెళ్తున్నాము. వీళ్ళైతే ఉప్మా రవ్వ కోసం కొట్లాడుకుంటున్నారు చూడండి. చిన్న
ఒక ముక్కాలు గంట దగ్గర దగ్గరగా దోల తీరిపోయింది అనుకోండి DAY 5లో.
బాగుంది. చాలా మంది అసలు జనాలే లేరు. ఇప్పుడు చూడండి జనాలు అయితే ఉన్నారు. ఫస్ట్ అమ్మవారిని చూసేయండి, లాస్ట్లో అయితే మాట్లాడదాం మనం. హాయ్ మామ అందరికీ, ఈ రోజు వచ్చేసి డైరెక్ట్గా మనం రోజు మాదిరి శివాలయం సెంటర్ నుంచి అయితే మనం స్టార్ట్ చేయబోతున్నాం వీడియో. టెంపుల్ లోపల చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఈ రోజు DAY 5 అనమాట. మేమైతే ఒక కత్తి పని చేసాము చూడండి.
పోలీసులు వచ్చారా? పోలీసులు వచ్చారా?
సింపుల్ గా అయితే ఇలా అయితే రావచ్చు. 5 మినిట్స్ లో అయితే శివాలయం దర్శనం అయితే అయిపోయింది మాకు. చూడండి ఎలా దుంకేస్తున్నాము మేమంతా. ఇలా అయితే మేమైతే శివాలయం లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. ఇలాంటి ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే ఇంకా చాలానే ఉన్నాయి ఈ వీడియోలో. లాస్ట్ వరకు అయితే వెయిట్ చేయండి, స్కిప్ చేయకుండా. ఎక్కడ స్కిప్ చేస్తూ పోతే అసలు కంటెంట్ అనేది మీకైతే అర్థం కాదు. అంటే నేనేం స్క్రిప్ట్ రైటింగ్ అయితే చేయలేదు, జస్ట్ నార్మల్గానే రోజులాగానే తీసుకుంటూ వెళ్ళాను. కానీ కొన్ని కొన్ని చోట్ల ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే జరిగాయి. ఈ కోలాటం గురించి అయితే నిన్నటి వీడియోలో లాస్ట్లో వేస్తాను, లాస్ట్లో వేస్తాను అని చెప్పాను కదా, కాపీరైట్ అయితే పడింది. జస్ట్ సాంగ్ అయితే చేంజ్ చేసాము. ఒరిజినల్ సాంగ్ అయితే పెట్టినాను, కాపీరైట్ పడిందని తీసేసాను. దీనికి కూడా అంతే, ఇది కూడా అవి ఒరిజినల్ కంటెంట్ అయితే కావు, ఎందుకంటే సినిమాలో సాంగ్స్ అయితే ప్లే చేస్తున్నారు కదా, అది నార్మల్ సాంగ్స్ అయినా సరే అట్లా ప్లే చేస్తే మనకు యూట్యూబ్లో అనేది కాపీరైట్ అయితే పడుతుంది. నెక్స్ట్ కృష్ణదేలంలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కృష్ణదేలంలో దర్శనం వైపు చేసుకుని శివాలయం బ్యాక్ సైడ్ నుంచి అయితే మేము చెన్నకేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వీళ్ళైతే ఉప్మా రవ్వ కోసం కొట్లాడుకుంటున్నారు చూడండి. చెన్నకేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అయితే జనాలు అయితే ఉన్నారు. అమ్మవారి బ్యాక్ సైడ్ నుంచి అయితే పంపలేదు. మేము ఫ్రంట్కి వెళ్ళి నిన్న చూపించాను కదా ఒక వీడియోలో, ఇట్లా ఫ్రంట్ నుంచి ఇటు సైడ్ నుంచి మళ్ళీ బ్యాక్ సైడ్ కి వస్తుందని, ఈ ఇటు సైడ్ నుంచి అయితే మేము వచ్చాము. చూడండి ఎంత మంది జనాలు ఉన్నారో. మేము మినిమం లోపలికి రావడానికి
ఈరోజు DAY 5 అనమాట. మొత్తము ఫ్రంట్ సైడ్ నుంచి అయితే వచ్చాము మేము. మినిమం ఒక 20 మినిట్స్ అయితే లోపలికి అయితే రావడానికి అయితే పట్టింది మాకు.
చాలా మంది ఇక్కడి వరకే వీడియోని అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా ముందు చాలా అంటే చాలా మంచి కంటెంట్ ఉంది, మీరైతే మిస్ అవుతున్నారు ప్రతి వీడియోలో. ఒక 25 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మాకైతే అమ్మవారి దర్శనం అయితే జరిగింది. నేను నిన్నటిలాగానే VIP పాస్లోకి. అసలు జనాలు అయితే చూడండి అమ్మవారి ఫ్రంట్ సైడ్ అయితే ఎంత మంది అంటే ఉన్నారు. అసలు ఆ లాస్ట్ వీధి చివరి వరకు అయితే ఉన్నారు. అటు సైడ్ నుంచి నేనైతే వీడియో తీయలేదు కానీ చివరి వరకు అయితే ఉన్నారు.
మా రోజులాగానే అమ్మవారి అయితే ఫినిష్ చేసుకొని వచ్చాము. ఫస్ట్ శివాలయం అయితే వెళ్ళాము. ఆడ ఒక మేమైతే ఆడ స్టంట్ అయితే చేసాము, గోడ దుంకి, అంటే గోడ కాదు కంచ. అమ్మవారి సెల్లో ఒక 40 మినిట్స్ అయితే టైం పట్టింది మాకు. ఒక ముక్కాలు గంట దగ్గర దగ్గరగా దోల తీరిపోయింది అనుకోండి DAY 5లో.
ఇంకా ప్రత్యేకమైన టెంపుల్కి అయితే వచ్చాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్లో డిఫరెంట్గా అయితే వీళ్ళు అలంకరిస్తారు.
చూసారు కదండి, ఇది ప్రత్యేకత వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. మొత్తం కరివేపాకుతో అయితే డెకరేషన్ అయితే చేశారు మొత్తము. ఇక్కడ గ్రీన్ కలర్ లో ఏదైతే కనిపిస్తుందో మీకు చెట్ల టైపు, ఆ చెట్లంతా మొత్తం కరివేపాకే. కొన్ని వేరే చెట్లు కూడా ఉన్నాయనుకోండి.
వెంకటేశ్వర స్వామి ఫ్రంట్ సైడ్ ప్రతిరోజు ఇక్కడ కూడా ఒక అలంకారం అయితే చేస్తారు అమ్మవారికి.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చేసి చెన్నకేశ్వర స్వామి టెంపుల్లో ముందు పోయినా బాగుంది, చాలా మంది అసలు జనాలే లేరు. ఇప్పుడు చూడండి జనాలు అయితే ఉన్నారు. ఫస్ట్ అమ్మవారిని చూసేయండి, లాస్ట్లో అయితే మాట్లాడదాం మనం. ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నామంటే ఒక మా వాడు అక్కడైతే మేము చేసిన స్టంట్ అయితే చేయలేదు. అదే అంటే శివాలయంలో చేసాం కదా, అట్లా ఒక సైడ్ నుంచి గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లోంచి అయితే మేము దూరి వెళ్ళిపోయాము. మా వాడైతే రాలేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.